పరిపాలన విధానం ఎలా ఉంది?
బాగుంది పరిపాలన అంటే ఇదే అన్నట్టు ఉంది. పరిపాలన అంటే ఇదే కదా మరి. లోగడ గవర్నమెంట్ లో చూసాం కదా, దాచుకోవటం దోచుకోవటం దాచుకోవటం తప్పితే ఏముంది లోగడ.
అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పరిపాలన సరిగ్గా లేదు అది ఇది అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు దొంగోడు ఏం చేస్తాడు? ప్రతి వాడిని దొంగ కింద లెక్కడతాడు, జమ కడతాడు.
అంటే రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అని వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు.
లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు అంటే ఏం లేదు చెప్పమనండి. ఇప్పుడు రఘురామకృష్ణరాజు వాళ్ళ ఎంపీనే, ఆయన కాళ్ళు చేతులు ఇరగొట్టారు, అది కూడా కేసు నడుస్తుంది. ఇప్పుడు డాక్టర్లతో సహా అధికారులు అందరినీ పిలుస్తున్నారు సుప్రీంకోర్టు. అంతకన్నా దారుణంగా ఏం లేదే. సుబ్రహ్మణ్యాన్ని కారు డ్రైవర్ని కొట్టారు, ఊరేగింపుతో తీసుకొచ్చారు ఎమ్మెల్సీ గారు ఆయన. వాళ్ళు చేసిన ప్రతీకార చర్యలు అంతేగాని వీళ్ళేదో చెప్తున్నారు కానీ ఏమీ లేదు, అంతా ఊరికే బుస్ అన్నమాట. సాక్షిలో ఒక దానిలో వస్తున్నాయి.
సార్ ఇప్పుడు అంటున్నారు కొంచెం రాయలసీమ రత్నాలసీమ ఇప్పుడు గొడవలు లేవు, ఫ్యాక్షన్ అంతా అయిపోయి ప్రశాంతంగా ఉన్న ఈ రోజు వైసీపీ వాళ్ళు గొడవలు సృష్టించాలని చూడటంపై మీరేమంటారు?
అంటే వాళ్ళకి కావాల్సింది అదే కదా, అల్లర్లు సృష్టించాలి. అది ఇప్పుడు కాదు, అది సంస్కృతి ఎప్పటి నుంచో ఉంది వాళ్ళకి. చెయ్యాలి. ఇప్పుడు ఏదన్నా ఒకటి పెరగాలంటే ఒకటి కొట్టాలి, ఒకటి దాచ, ఒకటి ఉన్నవాడిని కొడితే లేని వాళ్ళు వేస్తాడు అన్నట్టు వాళ్ళ సంస్కృతి అది. ఏముందని యాక్చువల్ గా సీఎం ఎవరున్నా వద్దు, లోగడ మాజీ సీఎం గారు ఉన్నారు, ఏముంది ఆయన కాస్టి చెప్పమానండి. ఇప్పుడు ఎన్ని లక్షల కోట్లు ఉన్నాయి, అవి అడగటం ప్రశ్నించడం కూడా తప్పేనా?
అంటే సార్ తప్పు చేసిన వాళ్ళని అరెస్ట్ చేయటం తప్పంటారు.
ఇది ఎందుకు తప్పు? ఎవరినైనా శాంతి భద్రతలను కాపాడాలి కదా, అదే చేస్తున్నారు ఇప్పుడు. అంతేగాని ఎవరు అన్యాయంగా పలానా అరెస్ట్ చేశారని చెప్పానండి. వంశీ గారిని అరెస్ట్ చేశారు, కేసుల్లో ఉన్నారు, కోర్టులో నడుస్తుంది. అట్లాగే ఇప్పుడు ఏదైనా ఉన్న వాళ్ళే చేస్తున్నారు కానీ లేని వాళ్ళని వైసీపీ కార్యకర్తనే పలానా లోగడ గవర్నమెంట్ లో ఎవడు రోడ్డు ఎక్కిన పరిస్థితి ఉందా మీరు చెప్పరండి. ఇవాళ పరిస్థితి అంటే అందరూ స్వేచ్ఛగా చేసుకుంటున్నారు కదా. రేపు నుంచి jagan గారు ఏదో పర్యటన కూడా అంటున్నారు, నేను చేసుకోమనండి, ఎవరు వద్దన్నారు, ఎవరు ఆపట్లేదే. నేను ఒక సర్పంచ్ని, మాకు విధులు లేవు నిధులు లేవు అని రోడ్డు ఎక్కితే మమ్మల్ని కూడా హౌస్ అరెస్టులు అని చేశారు. మరి వాళ్ళు అవేం లేదే, ప్రశాంతంగా ఉంది, ఎవరి పని వాళ్ళు చేసుకోవచ్చు, ఎవరు ఎవరిని ఏమి చేయట్లేదే. ఏ చిన్న ఉదాహరణ, ఒక సీఎం గారు రేపు పొద్దున జనాల్లోకి వస్తాను తిరుగుతాను అన్నాడు. 5 ఏళ్ళు పరిపాలించి నువ్వు పరదాలు కట్టుకుని చెట్లు నరికే, రోడ్ల మీద పచ్చని చెట్లు నరికేసి ఇంట్లో కూర్చుని ఎప్పుడన్నా వస్తే ఆ చెట్లు నరికేయటం పరదాలు కట్టుకు రావటం తప్పితే చేసింది నేను చెప్పమానండి. ఏమన్నా ఉందా?
అంటే ఇప్పుడు ప్రజల్లోకి వస్తాను నేను మళ్ళీ 3 సంవత్సరాలు.
అదే దేనికి నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిన్ను కలవటానికి లేదు కదా, కనీసం నీ పక్కన ఉన్న నీ తాబేదారులు పలకరించడానికి కూడా లేదు. కనీసం ఎమ్మెల్యే కన్నా నీ ఇంట్లో ప్రవేశం ఉందా, ఎంపీకి ఉందా, ఒక మంత్రికి ఉందా? నువ్వు జనాల్లోకి వచ్చావా, ఒక ప్రెస్ మీట్ పెట్టావా, ఒక సమీక్ష చేసావా, అసలు సెక్రటరీకి వెళ్ళావా? నేను బాబాయి సొంత బాబాయిని చంపేశారు, ఏం చేశారు 5 ఏళ్ళు? నారాసుర చరిత్ర రక్త చరిత్ర అన్నావు, దాన్ని ఏమన్నా తీయగలిగావా? అన్ని పోయి ఇవాళ అంతా బాగుందో, ఇది వీళ్ళు చేస్తున్నారు అరాచకం అంటే తల్లి ఏమంటే తల్లిని చెల్లిని రక్షించలేనటువంటి ఈయన ఏ ఆడపిల్లని రక్షిస్తాడు?
చెప్పండి.
రాష్ట్రంలో law and order
Law and order బాగుంది సార్, చాలా బాగుంది లా అండ్ ఆర్డర్. గతంలో లా అండ్ ఆర్డర్ అనేది లేదు, ఇప్పుడు లా అండ్ ఆర్డర్ చాలా బాగుంది, ప్రశాంతంగా ఉంది మొత్తం. ఈపీ అంతా ఎక్కడ గొడవలు లేవు, శాంతి భద్రత మొత్తం మన కంట్రోల్లో ఉంది.
అంటే
మేము సామాన్య ప్రజలం, మేము కూడా పోయిన గవర్నమెంట్ లో నోరు తెరిచి మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం అప్పుడు. ఇప్పుడు అట్లా లేదు సార్, చాలా ఫ్రీగా ఉన్నాం అంతా. పోయిన గవర్నమెంట్ లో చాలా దాడులు జరిగింది సార్, శాంతి భద్రత చాలా కంట్రోల్ గా ఉన్నాయి ఇప్పుడు.
ఎలా ఉంది పరిపాలన?
చాలా బాగుంది, అన్ని విధాలుగా బాగుంది. అన్న క్యాంటీన్ బాగుంది, పనులు వస్తున్నాయి, విజయవాడ డెవలప్ అవుతుంది, డెవలప్మెంట్ ఉంది. ఇప్పుడు అందరూ చాలా బాగుంది.
అంటే గతానికి ఇప్పటికి
గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుందన్న. తినడానికి గానీ, కింద రిక్షా తొక్కునే వాళ్ళ కాడ నుంచి టాపీ పని చేసుకునే ప్రతి ఒక్కళ్ళకి గానీ అన్న క్యాంటీన్ 5 రూపాయలకి అందిస్తుంది. నేను ఇవాళ తిన్నాను, సేమ్ మా ఇంట్లో ఉన్నట్టు పప్పు ఉంది, బంగాళదుంప కర్రీ ఉంది, చాలా రైస్ అయితే చాలా క్వాలిటీగా ఉంది.
అండ్ ఈరోజు అమరావతి ఈ నిధులు తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అది చాలా బాగుందన్న.
రోడ్లు గతంలో ఎలా ఉన్నాయి? రోడ్లు
రోడ్లు ఇప్పుడు చేస్తున్నారు, అన్ని పనులు చేస్తున్నారు. తెనాలి రోడ్డు కానీ అన్ని రోడ్లు వేస్తున్నారు, గుడివాడ రోడ్డు అన్ని వేస్తున్నారు, అంతా బాగుందన్న.
ఎలా ఉంది పరిపాలన?
బాగానే ఉంది సార్. chandrababu గవర్నమెంట్ చాలా బాగుంది.
సార్ రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు ఇప్పుడు బాగా క్లీన్ చేస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, బాగానే ఉంది.
సార్ గత పరిపాలనకి ఇప్పటికి ఏమైనా డిఫరెన్స్?
డిఫరెన్స్ ఉంది, రోడ్లు కానీ కొన్ని కొన్ని అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్స్ కానీ అన్ని బాగుంది, పరిపాలన బాగుంది,
సార్ ఈ రోజు అమరావతికి నిధులు తేవడంపై ఈ గవర్నమెంట్ మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది సార్, నైస్. మాది కూడా అమరావతి రీజియన్ లోనే నీరుకొండ, చాలా బాగుంటుంది సార్ మాకు.
అంటే గతంలో మూడు రాజ్యాలు అన్నారు కదా, అప్పటికి మీకు ఎలా అనిపించింది? ఇప్పుడు అమరావతి
అప్పుడు మూడు రాజధానులు అన్నప్పుడు కొంచెం బాధ ఉంది, ఇప్పుడు కొంచెం మాకు హ్యాపీ, బాగుంది,
ఈరోజు పట్టాలు మీకు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీ సార్. లోకేష్ గారు మొన్న 2 days back ఇళ్ళ పట్టాలు ఇచ్చారు మాకు, చాలా హ్యాపీ, బాగుంది.
అంటే మీరు వస్తుందని అసలు ఊహించారు?
అంటే 1 year లో పట్టాలు ఇవ్వడం అనేది చాలా మంచిగా గర్వించదగ్గ విషయం, చాలా హ్యాపీ. గత ఈ ప్రభుత్వంలో పట్టా వస్తుంది అనుకున్నా రాలేదు, ఈ ప్రభుత్వంలో త్వరగా వచ్చింది. అంటే లోకేష్ గారు బాగా నియోజకవర్గంలో బాగా కృషి చేశారు, అలా ఆయన పరిపాలనలో కొంచెం శ్రమ పడ్డారు కాబట్టి వస్తుందని ఎక్స్పెక్ట్ చేసాం, వచ్చింది.
లోకేష్ గారు మీ నియోజకవర్గంలో పరిపాలన ఎలా ఉంది?
Super sir. Next election లో కూడా 100% ఆయన మా సపోర్ట్ ఉంటుంది ఆయన.
ఈ గవర్నమెంట్ వచ్చి ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన బాగానే ఉందన్న. chandrababu వచ్చిన తర్వాత పర్వాలేదు, బాగానే చేస్తున్నాడు. పనులన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి అన్ని బాగానే ఉన్నాయి.
మీకు ఉచితంగా ఇసుక ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఇసుక పర్వాలేదు, బాగానే ఉంది. జనం మంది ఇల్లు అవి కట్టుకుంటున్నారు, పనులు కూడా చూపిస్తున్నారు, పనులు కూడా ఉంటున్నాయి గట్టిగా.
గతంలో పనులు ఉండేయా మీకు?
పనులు అంటే ఉన్నాయి కానీ ఇసుక రేటు ఎక్కువ ఉండటం వల్ల రేట్లు ఇసుక లేక పనులు లేనట్టుగా ఉన్నట్టుగా ఒకరు చేయించుకున్న వాళ్ళు ఒకరు చేయించుకున్న వాళ్ళు కాదు అట్లా.
ఇప్పుడు ఎలా ఉన్నాయి పనులు?
ఇప్పుడు కొద్దిగా పర్వాలేదు, పనులు ఉన్నాయి, ఇసుక ఉంటుంది, పనులు చేసుకుంటున్నాం. గట్టిగా 4-5 రోజులు పనులు ఉంటున్నాయి, పనులు చూపిస్తున్నారు, బాగానే ఉంది.
అంటే ఈ రోజు రోడ్లు ఎలా?
రోడ్లు అయితే బాగానే ఉన్నాయన్న, పర్వాలా. ఎక్కడా గతుకులు గతుకులు ఉన్న కాడ రోడ్లు వేస్తున్నారు ఇప్పుడు నుంచి కొద్దిగా 2-3 నెలల నుంచి.
5 రూపాయలకి అన్నం పెట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
పర్వాలేదు, బాగుందన్న. లేని వాళ్ళు తింటున్నారు, మేము ఎక్కడ పని చేసుకుని వస్తున్నాం, ఇక ఎక్కడ ఆకలి వేస్తుంది, హోటల్లో తినాలంటే 30 రూపాయలు 50 రూపాయలు పెట్టి టిఫిన్ చేయలేకపోతున్నాం. ఎక్కడ 10 రూపాయలు 5 రూపాయలు పెట్టి తింటున్నాం, బాగుంది. అన్ని ఐటమ్స్ గీటమ్స్ బాగానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు గ్యాస్ ఉచితంగా సంవత్సరానికి 3 బండ్లు ఇవ్వటంపై మీకు ఎలా అనిపిస్తుంది?
3 బండ్లు అంటే మాట్లాడిన బండి వచ్చేసి 900 800 తీసుకుంటున్నారు, 850 పడుతుందంట. ఆడవాళ్ళు చెప్తున్నారు, పర్వాలేదు అంటున్నారు.
మీకు పడిందా?
పడిందన్న, తీసుకున్నారు. మా ఆడవాళ్ళు ఆడతారు, ఇంకా అంత మనకి ఇంకా ఆడవాళ్ళు పెట్టినాం, మగవాళ్ళది ఏమున్నది.
ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎలా ఉన్నాయి రోడ్లు?
ఈ గవర్నమెంట్ వచ్చినాక రోడ్డు రవాణా మార్గం చాలా బాగుంది. కాకపోతే ఈ రోడ్డు మార్గం అనేది ఎందుకు అంటే ప్రతి విద్యార్థి చదువుకోవాలన్నా లేదంటే కష్టపడి పని చేసుకునే వాళ్ళకి రోడ్డు రవాణా మంచిగా ఉంటే వాళ్ళు చదువుకోవడానికైనా లేదంటే వెళ్ళి పని చేసుకోవడానికైనా రోడ్డు మంచిగా ఉంటేనే ఎంత దూరమైనా పోగలుగుతాం. కాబట్టి ఆ యొక్క ఆలోచన నిర్ణయం వచ్చినటువంటి నాయకులకు హ్యాట్సాప్ తెలియజేస్తున్నాను.
అంటే సార్ గతంలో ఎలా ఉన్నాయి రోడ్లు, ఇప్పుడు ఎలా?
గతంలో ఉన్నట్టంటే రోడ్డు రవాణా అయితే సరిగ్గా మంచిగా లేదు సార్. ఉన్నదే ఉన్నట్టు చెప్పాలి. కాబట్టి ఎవరిని విమర్శించి మాట్లాడి నాకు అలవాట్లేదు చిన్నప్పటి నుంచి. కాబట్టి ఈ యొక్క ఆలోచన వాళ్ళ నిర్ణయంలో వాళ్ళ మనసులో ఎందుకు రాలేదు అనేది నాకు తెలియదు. కాకపోతే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం మంచి నిర్ణయం వచ్చింది, వాళ్ళు మంచి ఆలోచన కలిగింది, రోడ్డు రవాణా మంచిగా చేసినందుకు మరొకసారి నేను వ్యక్తిగతంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు అన్న క్యాంటీన్లు పెట్టడం కరెక్టేనండి?
5 రూపాయలకి టీ రావట్లేదు బయట. అన్నం పెట్టడం అంటే చాలా చెప్పుకోదగిన విషయం. అంటే నేను చెప్పుకోలేనంతగా ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను.
ఎందుకని?
ఎందుకంటే 5 రూపాయలకి ఏమి రావట్లేదు గురుగారు, అస్సలు 5 రూపాయలకి ఏమి రావట్లా. 5 రూపాయలు టీ ఇవ్వమంటే 7 రూపాయలు ఇవ్వమని అంటున్నారు. ఇక్కడ అన్నంతో పాటు కూర, పప్పు, రసము రోజుకొక వెరైటీ ఇస్తున్నారు. టిఫిన్ పెడుతున్నారు మార్నింగ్ అయితే, ఆఫ్టర్నూన్ లంచ్ పెడుతున్నారు, మళ్ళీ నైట్ వచ్చేసి డిన్నర్ పెడుతున్నారు. మరి చాలా చెప్పుకోదగిన విషయమే ఇది. 5 రూపాయలకి భోజనం అంటే గవర్నమెంట్ అంటే చాలా మంచిగానే పనిచేస్తుంది ఈ 7 నెలల్లో కూడా.
అది మొత్తం స్టేట్ డెవలప్ అవుతుంది. ఆర్థికంగా కూడా అప్పులు తీరిపోయి ప్లస్ పాయింట్లోకి వస్తుంది. గతంలో మొత్తం నిలువు దోపిడీ కదా. మా తమ్ముడు ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే మంచోడే, jagan మీద వ్యతిరేకంతో మొత్తం స్టేట్ అంతా కొట్టుకుపోయింది. వాస్తవం ఇది.
సార్ రోడ్లు ఎట్లా ఉందంటారు ఇప్పుడు?
వేస్తున్నారు, బాగానే చేస్తారు, బాగుంది. బాగా వర్కులు కూలి వాడికి వర్క్ దొరుకుతుంది. ఆడికి ఏదో 4 మెతులు.
అప్పుడు ఎట్లా ఉండదు అంటారు సార్?
అప్పుడు చాలా దారుణంగా ఉండేది. ఫ్యాక్టరీ పరంగానేంటి, ఆర్థికంగానేంటి, మా స్టేట్ వైజ్గా అన్ని రకాలుగా డెవలప్ చేస్తాడు.
అంటే ఎట్లా ఉంది కూటమి పరిపాలన?
బాగుందండి.
ఏ విధంగా సార్?
ఏ విధంగా చూసుకున్నా పర్వాలేదు.
గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా ఉంది?
గతంతో చూసుకుంటే ఈ 9 నెలల కాలంలో రేట్లు స్థిరంగా ఉన్నాయి. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో అయితే లీటర్ డీజిల్ కొట్టించాలంటే రోజుకో రేటు 110 రూపాయలు పైనే ఉండేది. ఈరోజు 96 రూపాయలు స్థిరంగా ఉంది. దాన్ని చూసుకోవాల్సిన పని అయితే ఏం లేదు. రోడ్లు కూడా బాగానే ఉన్నాయి.
గతంతో పోలిస్తే పరిశ్రమలు, తర్వాత నిరుద్యోగుల సమస్య కూడా ఎక్కువ ఉండేది.
ఉండేది.
ఇప్పుడు ఎట్లా ఉంది?
పరిశ్రమలు వస్తాయి కాబట్టి నమ్మకం ఉంది కాబట్టి వస్తాయని నమ్మకం ఉంది, తీసుకురాగలరని గ్యారంటీ ఉంది కాబట్టి నిరుద్యోగ సమస్య తగ్గుతుంది. పక్కగా తెస్తారని నమ్మకం అయితే ఉంది. జగన్మోహన్ రెడ్డి దోచుకోవడం కూలగొట్టడం. chandrababu నాయుడు ఏంటంటే అభివృద్ధి డెవలప్మెంట్ కోసం చూస్తాడు. 3 ముక్కలు అన్నాడు, ఏం చేశాడు? ఏం చేయలేదు. ప్రజల సొమ్ము తీసుకెళ్ళి 550 కోట్లు పెట్టి రుషికొండలోనే ప్యాలెస్ కట్టుకున్నాడు. chandrababu నాయుడు అలా కాదు, పరిపాలన బాగుంటుంది.
ఎందుకు అంత chandrababu నమ్మే అవకాశం ఉంది?
పరిపాలన పర్వాలేదు, బాగుంది,
రాబోయే 4 సంవత్సరాలు ఎట్లా ఉండబోతుంది?
బాగుంటుంది. మా పిల్లలకు ఉద్యోగాలు వస్తాయని నమ్మకం మాకుంది.
మరి పెన్షన్ల విషయం ఎట్లా ఉంది?
పెన్షన్ విషయం అంటే మాకు మోటార్ ఫీల్డ్ మీద ఎప్పుడున్నా chandrababu నాయుడు ప్రెజర్ ఎక్కువ. ఆ విషయంలో మాత్రం మేము ఒప్పుకుంటాం. డెవలప్మెంట్ విషయం పక్కన పెడితే ప్రెజర్ మాత్రం ఎక్కువే. అదే
బాబా, ఇప్పుడు చూసినట్లయితే గత పరిపాలన మీరు చూశారు, ఒడిదుడుకులు, శాంతి భద్రతలు, గొడవలు,
చూసాము అన్నీ chandrababu నాయుడు టైంలో అన్నీ బాగుంటాయి, దానిలో డౌట్ పడాల్సిన అవసరం లేదు. గత ప్రభుత్వం ఏముంది, దాచుకోవడం దోచుకోవడం.
రానున్న రోజుల్లో మరి పరిశ్రమలన్నీ వస్తాయనేసి పదే పదే చెప్తున్నారు కదా. ఈ ప్రయత్నం గతంలో లేదు కదండి. అందువల్ల ఇప్పుడు వచ్చే అవకాశం ఉందని మేము భావిస్తున్నాం.
పూర్తి నమ్మకం ఉందంటారా ఈ కూటమి పరిపాలన?
పూర్తిగా నమ్మకం ఉన్నట్టే మరి ప్రయత్నాలు అయితే ముమ్మరంగా జరుగుతున్నాయి కాబట్టి నమ్మొచ్చు.
ఇప్పుడు గతంతో పోలిస్తే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉంది.
ఇసుక గురించి ప్రాబ్లం లేదు కదండి ఇప్పుడు. ఎక్కడ బాగానే ఉంది. ఇసుక కొనాలంటే ఇబ్బందిగా ఉండేది, ఇసుక ఫ్రీగానే దొరుకుతుంది.
శాంతి భద్రత విషయంలో ఎట్లా ఉంది గతంతో పోలిస్తే?
శాంతి భద్రతలు పర్వాలేదు,
అన్న క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం పెడతారు.
అవి బాగానే ఉన్నాయి. అవును, ఇప్పుడు అప్పుడంటే ఇప్పుడు అదే హాస్పిటల్కి వచ్చే వాళ్ళు కానీ, లేకపోతే రోజు కూలి చేసుకునే వాళ్ళు కానీ, మరి ఎక్కడ పడితే అక్కడ ఫ్రీగా భోజనం దొరుకుతుంది కాబట్టి బాగానే ఉంటుంది, పరిపాలన బాగానే ఉంది.
ఎట్లా ఉంది సార్ కూటమి పరిపాలన?
కూటమి పరిపాలన చాలా బాగుందండి.
ఏ విధంగా అంటారు?
అంటే రోడ్లన్నీ సరిగ్గా వేస్తున్నారు. P4 ఏదో స్కీమ్ తీసుకొస్తున్నారు పేదవాళ్ళ కోసమని, చాలా బాగుంది.
గతంలో పోలిస్తే ఇసుక దొరకలేని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇసుక ఫ్రీగా దొరుకుతుంది, ప్రతి ఒక్కరు పనులకు వెళ్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా చెప్తారు?
అది చాలా మంచి పరిణామం ఇది. చాలా చెప్పుకోదగ్గ ఇదనమాట.
గతంలో ఎట్లా ఉంది
గతంలో అంటే కొనుక్కోవాల్సి వచ్చేది, దొరికేది కాదు, కొరత ఎక్కువగా ఉండేది, ఖరీదు. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినట్టే. భవన నిర్మాణ కార్మికులకి మంచి పరిణామం ఇది.
సార్? ఇప్పుడు గతంలో పోలిస్తే శాంతి భద్రత ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు కొద్ది శాంతియుతంగా ఉంది.
అప్పుడు ఎట్లా ఉండేది సార్?
అప్పుడంటే మరి కొద్ది గడిబిడిగా ఉండేది, అంటే మనం బయటికి రావాలంటే భయపడేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, బయటకు వచ్చినా ఏ ప్రాబ్లం లేదు, బాగానే ఉంది.
సార్ టోటల్గా అయితే chandrababu మీద పూర్తి నమ్మకం ఉందా?
ఓటు కూడా నేను అతనికే వేసాను, chandrababu నాయుడుకి వేసాను.
ఎందుకు సార్ అంత నమ్ముతున్నారు?
అంటే ఆయన అనుభవజ్ఞుడు, 76 సంవత్సరాల వయసున్న అంటే అనుభవం ఎక్కువ ఆయన. అనుభవం మీద ఏదైనా మనకు మంచి చేస్తారు. ఇప్పుడు అమరావతి కడుతున్నాడు కదా, అప్పుడు అదే ఆపేశారు అతను, ఆ 5 సంవత్సరాలు ఆపేశాడు. ఇప్పుడు అది కాదు, మళ్ళీ రీబిల్డ్ చేస్తున్నారు కష్టపడి.
చాలా బాగుందండి.
ఏ విధంగా అంటారు?
ముగ్గురు కలిసి అన్ని విధాలుగా అన్నీ కూడా ఆలోచించుకుని ముగ్గురు కలిసికట్టుగా చేస్తున్నారండి. బాగుంది. మా అందరికి ఇంకా ముందు ముందు వీళ్ళు ఇంకా బలపడాలి కాబట్టి అండి, తర్వాత బలపడిన తర్వాత ఇంకా బాగుంటుందని ఆశిస్తున్నాం.
అమ్మ, గతంలో ఎట్లా ఉండేది అంటారు?
ఏమీ లేదండి అసలు. మాటల వరకే పరిమితం కానీ చేతలు అసలు లేవండి, ఏమీ లేదు అసలు. ప్రజలను పట్టించుకోవటం కానీ ముందు చెప్పడం కానీ వాళ్ళ వరకు అయ్యో మాటలు చెప్పడం తప్ప అవి ఆచరణలో పెట్టలేదండి, ఏది జరగలేదు. ఎప్పటికైనా మేము అందరం కూడా భీమవరంలో అందరూ కూడా chandrababu గారు అంటేనే ఆయన వస్తేనే బాగుంటుందని అనుకున్నారండి. అలాగే వచ్చారు మరి
పిల్లలకి ఉద్యోగాలు అవన్నీ ఈ గవర్నమెంట్ లో వస్తుంది
అని ఆశిస్తున్నామండి. మరి తెలుగుదేశం
ఎట్లా ఉండేదమ్మా పిల్లలకి ఉద్యోగం లేక?
ఉద్యోగాలు లేక చాలా మంది చాలా ఇబ్బందులు పడ్డారండి. ఇప్పుడు మరి ఈయన chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన అన్ని పెట్టి చేసి ఇంకా సంతోషం.
మా లోకేష్ గారు ఎట్లా ఉందమ్మా పనితీరు?
కొంచెం చిన్న వయసు కాబట్టి అయినా సరే ఆయనకి మించి వయసుకు మించి బాగానే చేస్తున్నారు, బాగా మాట్లాడుతున్నారండి. చూద్దాం మరి.